మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ నేను మెద్దకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చిమ్మగలిగిన దేవుని పిల్లారా, ఒక చిన్న పాట పాడుకొని ఒక చరణము మనం చక్కగా వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇదే ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన రాగమాలిక, యేసులాగా ఉండాలని, యేసుతోనే నడవాలని, నిలవాలని, గెలవాలని, యేసునందే ఆనందించాలని, ఇదే ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన రాగమాలిక. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 145వ అధ్యాయము 19వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చునని రాయబడింది. అంటే దేవుని యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును అని మనం చూడగలిగితే, నిజంగా భూమి మీదకి వచ్చిన యేసుక్రీస్తు వారు దేవుని యందు ఎంత భయభక్తులు కలిగి ఉన్నాడనేది ప్రతి మాటలో మనం చూడగలుగుతాం. అందుకనే లాజర్ గారు సమాధిలో ఉన్నప్పుడు అక్కడికి పోయి, నాయన నా మనవులను వింటున్నావని మేము నమ్ముతున్నానయ్యా, చుట్టుపక్కల ఉన్న వారందరూ నిన్ను విశ్వసించినట్టు లాజరు బయటికి రానంగానే బయటకు వచ్చాడు. అంటే ఎంత భయం కలిగి ఉన్నాడో చూడండి దేవుని పిల్లరా. నిజంగా ఆయన కోరిక తీర్చాడు అక్కడ అడిగినందుకు. మనం కూడా మన జీవితంలో దేవుని పిల్లరా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడిలో నడవాలని, దేవుడి కోసమే బ్రతకాలని, దేవుడిలో నిలిచి గెలవాలని మనం ఎప్పుడు ఏది అడిగినా కూడా దేవుడు మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. అలా సహాయం చేయించుకుండే విధంగా ఉండాలంటే నిలవాలా, గెలవాలా, నడవాలా. ఆ స్థితి మనందరం కలిగి దేవుని యందు దేవుడి దగ్గర ప్రతిదీ మీరు పొందుకుండే వారిగా ఉండాలని ప్రార్థన చేసుకుందాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదేనయ్యా మా కోరిక, మేము క్రీస్తులో నా తండ్రి నిలవాలా, గెలవాలా, క్రీస్తులాగా బ్రతకాల తండ్రి.
ఈ లోకంలో మేము నా తండ్రి నిలిచి గెలిచి బ్రతుకుతున్నప్పుడు ఏ సహాయం నీ బిడ్డలు నోరు తెరిచి అడిగినా తండ్రి వాళ్ళని నిత్య జీవానికి చేర్చే విధంగా తండ్రి ఆ సహాయము ఆ మొరలో మీరు ఆలకించి ప్రతిఫలము నీ బిడ్డలకు దయచేసి నెమ్మదిని, ఆనందాన్ని, సంతోషాన్ని నీలో అనుభవించే భాగ్యం నీ బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ఎన్ని కుటుంబాలైతేనైనా శాంతి సమాధానాలు లేక కన్నీరు మయమై ఉన్నారు. అట్టి బిడ్డల కన్నీరు తుడిచినైనా నీలో వెలగాల, గెలవాల, నడవాల నా తండ్రినైనా నిన్ను స్తుతించేవారిగా ఆనందం పొందేవారిగా ఉండటానికి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.